Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి దొండకాయ ఇగురు, అంటే గ్రేవీ కర్రీ. రెస్టారెంట్లో అది చేసే విధంగా ఎలా చేయాలో, ఎంత సింపుల్గా చేస్తే ఎంత టేస్ట్గా ఉంటుందో అది ఈరోజు మీకు నేను చేసి చూపిస్తాను. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ మసాలాలు వేయకుండానే మనం దొండకాయ ఇగురు అనేది చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అది నేను ఎలా చేసానో మీరు చూడాలంటే మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో వేరుశనగ, జీడిపప్పు వేసుకుని ఫ్రై చేయాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేను అరకిలో దొండకాయలు తీసుకున్నాను. అరకిలో దొండకాయలకి మూడు సైజు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. తీసుకుని ఇలా ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత చల్లారడానికి పక్కన పెట్టానండి, స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు ఇవి దొండకాయలు నీట్గా కడిగిన తర్వాత ఇలా 4 ముక్కలుగా మధ్యలో కట్ చేసుకోవాలండి. గుత్తి దొండకాయ టైపు కట్ చేసుకుని ఇందులో వాటర్ వేసి, కుక్కర్లో వేసి వాటర్ వేసి ఉప్పు వేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇలా చల్లారి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, ఇవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో పేస్ట్లో చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి విజిల్ కూడా వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకొని పెట్టుకుందాము కుక్కర్ అనేది. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలండి. చూద్దాము కుక్కర్ తీసి. ఎక్కువసేపు ఆవిరిలో ఉంచితే మెత్తగా అయిపోతాయండి. మూత తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఆనియన్ కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి ఫ్రై చేశాను పచ్చివాసన పోయే వరకు. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకొని పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెడుతూ బాగా కలపాలి, లేదంటే అడిగిన మాడిపోతుంది. జీలకర్ర పొడి అలాగే ధనియాల పొడి వేసుకుని కారం తగినంత కారం వేసుకోవాలండి. అంటే కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ తింటారు. దాన్ని బట్టి మీ ఇష్టం కొద్దీ వేసుకోండి. ఇవి ఈ నీళ్లు కుక్కర్లోని మన దొండకాయలు ఉడకబెట్టుకున్న నీళ్లు, దొండకాయలు పక్కకు తీసేసిన తర్వాత అందులో మిగిలిపోయిన నీళ్లు ఇందులో వేసేసాను అనమాట. అలా వేసుకుని ఉప్పు వేసుకోవాలండి సరిపడా. ఆల్రెడీ మనం దొండకాయలో కూడా వేసాం కదా ఉడకబెట్టేటప్పుడు. ఇప్పుడు ఈ దొండకాయలు కూడా ఈ గ్రేవీలో వేసేసుకోవాలన్నమాట.
వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి లో ఫ్లేమ్లోనే స్టవ్ను ఉంచి మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, పెద్దగా మసాలాలు ఏమీ అవసరం లేదండి. ఇలా చేస్తే చాలండి, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, రుచి కూడా ఉంటుందండి. అదే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది రైస్కి చపాతీకి. అలాగా మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి 1 మినిట్. హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత చూడండి, 1 మినిట్ ఉడికిన తర్వాత మనకి ఎంత గ్రేవీ చాలు అనుకుని దించేసుకుంటే సరిపోతుంది, స్టవ్ ఆఫ్ చేసుకుంటే. లేదు ఇంకా కొంచెం దగ్గరగా ఉడకాలి అని అనుకుంటే కనుక ఇలాగే మూత పెట్టకుండానే ఓ 30 సెకండ్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి, సరిపోతుంది. మాడకుండా అయితే చూసుకోవాలండి కూరని. చూడండి, ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసింది. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీనికి. చూసారా, కూర అంతా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్కి, చపాతీకి, రోటీకి కూడా బాగుంటుంది. సాంబార్లో ఏదైనా బాగుంటుంది. చూసారా, ఈ రకంగా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. Thanks for watching.